హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒక లారీ బోల్తా పడడం వల్ల ఫార్మా కంపెనీకి సంబంధించిన ఒక లారీ బోల్తా పడి పంట కాలువలో ఆ రసాయన వ్యర్థాలన్నీ కూడా కలిసిపోయాయి. సో ఆ పంట కాలువ వెళ్ళే ప్రాంతాలకు ఆ ఏ ప్రజల ఆ ఏరియా ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అధికారులు హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ వాటర్ అయితే తాగొద్దని. ఎక్కడ జరిగింది ఏంటి వివరాలు అయితే తెలుసుకుందాము. తప్పకుండా మీకు తెలిసిన వారు ఉంటే ఆ ఏరియాలో షేర్ చేయండి. విషయం ఏంటని చూస్తే కాకినాడ జిల్లా తొండంగి మండలానికి సంబంధించి ఎస్వి నగరం శివార్లోని ఒక ఫార్మా కంపెనీకి చెందినటువంటి లారీ బోల్తా పడింది. రసాయన వ్యర్థాలు ఆ లారీ నిండా రసాయన వ్యర్థాలు అయితే ఉన్నాయి. అది కాస్త అదుపు తప్పి పంట కాలువలో పడిపోయింది. ఆ రసాయన వ్యర్థాలన్నీ కూడా పంట కాలువలో కలిసిపోయాయి. ఈ ఘటనతో స్థానికంగా తీవ్ర కలకలం రేగింది. సో ఈ విషయమై ఇప్పుడు అధికారులు మాట్లాడుతూ పంట కాలువపై అంతా అంతా కూడా పంపింగ్ స్కీమ్ పై ఆధారపడి ఉంటుంది కాబట్టి అది అంతా ఆపుతా ఉన్నారు. అలాగే పలు గ్రామాలకి కాలువ ద్వారానే సాగునీటి తాగునీటి సరఫరా జరుగుతుంది. సో రసాయన వ్యర్థాల కారణంగా నీరంతా కూడా విషతుల్యమయ్యే ప్రమాదం ఉందని గుర్తించారని చెప్తున్నారు అధికారులు. సో అందుకే ప్రవాహ దిశలోని గ్రామాల వారికి ఈ ఏరియా ఎక్కడంటే కాకినాడ జిల్లా తొండంగి మండలం ఎస్వి నగరం దగ్గరలో అయితే జరిగిందని చెప్తున్నారు. సో ఆ సమీప గ్రామ ప్రజలెవ్వరూ కూడా పంట కాలంలో నీటిని ఇంటి అవసరాలకు కానీ తాగునీటికి కానీ వేరే దానికి కానీ ఇంకేం వాడొద్దని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ దగ్గరలో ఉన్న చెరువులకు కూడా రసాయన వ్యర్థాలు కలిసే అవకాశం ఉండడం వల్ల తాత్కాలికంగా చెరువుల్లో వాటర్ కూడా వాడొద్దని చెప్తున్నారు. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, స్థానిక ఎమ్మెల్యే యనమల దివ్య కూడా ఘటనా స్థలాన్ని అయితే పరిశీలించారు. బాధిత గ్రామ ప్రజలకు సమస్య తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తాగునీటికి ఇబ్బంది కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో అధికారులు ఆ సమీప గ్రామాల వారందరికీ తాగునీటి ట్యాంకర్ల ద్వారా ఈ నీటిని అయితే కనుక గ్రామాలకు సరఫరా చేస్తున్నారు. రంగంలోకి దిగిన నీటి నిపుణులు ఇప్పుడు ఆ చెరువులు, పాల పంట కాలువలన్నీ కూడా శుద్ధి చేసే కార్యక్రమం అయితే ప్రారంభించారు. ఆ నీటి నమూనాను కూడా ల్యాబ్కి అయితే పంపించారు. సో ఈ ఘటనకు కారణమైన వారందరిపై కూడా చర్యలు తీసుకోవాలని అధికారులు అయితే కనుక స్థానికులు కోరుతున్నారు. సో ఆ సమీప గ్రామ ప్రజలు ఎవరైతే ఉంటారో వారెవ్వరూ కూడా ఆ తొండంగి మండలం ఎస్వి నగర్ శివారులో ఫార్మా కంపెనీకి సంబంధించి బోల్తా పడింది లారీ. సో చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఎవరైనా ఉన్నా మీకు తెలిసిన వారు ఉంటే షేర్ చేయండి వీడియో. అలా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది.